కానీ దానివల్ల ఏమైపోయిందంటే లేడీస్‌కి విలువ లేదు అసలు. ఎట్లా అంటే అట్లా, మీకేందమ్మా మీరు ఫ్రీగా కూర్చుంటున్నారు, కూర్చుంటే కూర్చోండి లేకపోతే లేదు నడవండి. కండక్టర్ డ్రైవర్తో సహా ప్రతి ఒక్కరు చీప్గా మాట్లాడుతున్నారు.
కానీ ఒకటి చెప్పమంటారా?
పిల్లల్ని పట్టుకొని, చిన్న పిల్లల్ని పట్టుకొని కొంచెం బస్ స్టాప్లో ఉండలేని వాళ్ళు కొంచెం ఎక్కడన్నా, అప్పుడు ఇంతకుముందు ఏంటంటే టికెట్ ఉన్నప్పుడు ఎక్కడ చెయ్యాపినా ఆగేవాళ్ళు.
ఆపేసి ఇప్పుడు బస్ స్టాండ్ తప్పించి వేరే దగ్గర ఆపుతున్నాడు.
ఇప్పుడు ఏంటంటే పిల్లలు నేను లైవ్గా చూశాను, ముగ్గురు చిన్న పిల్లలు.
వాళ్ళకి గౌరవం లేకుండా పోయింది.
తను కొంచెం బస్ స్టాప్ కొంచెం ముందుకుంది, నేను బస్సులో ఉన్నాను. అయితే తను ఏం చేసింది, కొంచెం చెయ్యి ఆపిందనమాట. ఆపి, ఏనమ్మా ఎక్కడ పడితే అక్కడ ఆపుతారా మీరు, ఫ్రీ బస్సే కదా, వెనకాల వచ్చే బస్సు ఎక్కు అంటే, పిల్లలు ఉన్నారు కదా అంటే.
సీటు లేక జుట్లు పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు ఆడవాళ్ళు. ఇంకోటి ఏంటంటే షాపింగ్ కోసము బస్సులు ఎక్కి ఇంకొక టౌన్ నుండి ఇంకో టౌన్కి వెళ్ళి అక్కడ షాపింగ్ చేసుకొని మళ్ళీ వస్తున్నారు. ఇవన్నీ
కాదండి, ఇవన్నీ ఫ్రీ. ఫ్రీ ఎక్కడి నుంచి వచ్చాయి? గవర్నమెంట్ సొమ్మే.
గవర్నమెంట్ సొమ్మే.
కానీ ఆ సొమ్ముని ఇంకో దగ్గర నుంచి లాక్కొని ట్యాక్స్ రూపం కావచ్చు, ఇంకో రూపం కావచ్చు, ఇంకో రూపంలో తీసుకొని ఇక్కడ ఫ్రీ పెడుతున్నాడు. బట్ ఇక్కడ నుంచి తీసి ఇక్కడ బ్యాలెన్స్ చేస్తున్నాడు. ఇంట్లో నుంచి తెచ్చింది కాదు, ఎవరి పర్సనల్ కాదు. ఇంకా ఫ్రీ ఎందుకు అది?
కానీ ఏ ఆడవాళ్ళు ఫ్రీగా కోరుకోరు.
ఎవరిని ఉద్ధరించడానికి ఫ్రీ?
కోరుకోవడం లేదు. బస్ ఫ్రీ అయితే కోరుకోవడం లేదు.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు జాబ్ చేసే లేడీస్కే ఎక్కువ యూజ్ ఆర్టీసీ బస్సు యూజ్ అనేది జాబ్ చేసే వాళ్ళకి అక్క. కాకపోతే వాళ్ళు ఏంటంటే మీరు ఇప్పుడు వాళ్ళు 1000 రూపీస్ పాస్ అనుకోండి, 500 చేయండి, మొత్తం ఫ్రీ పెట్టకండి, ఫ్రీ ఇవ్వకండి.
కన్సెషన్ ఇవ్వాలి, కొంచెం కన్సెషన్ డిస్కౌంట్ ఇవ్వాలి.
ఫ్రీ ఇచ్చి మాకు ఇప్పుడు వాల్యూ ఎక్కడుంది, విలువ ఎక్కడుంది, తీసేస్తున్నారు మమ్మల్ని.
మళ్ళీ ఏమనొద్దు వాళ్ళు.
ఫ్రీ ఫ్రీ అని చెప్పేసి
ఒకవేళ అలా చేస్తే డ్రైవర్ కానీ కండక్టర్ కానీ హరాస్ చేస్తే, వాళ్ళు ఏమైనా కామెంట్ చేస్తే శిక్షార్హులు.
వెళ్దామా? వెళ్దాం.
మరి గలీజ్గా లేడీస్ ఒక మాట అంటే మనం ఏమనొద్దా?
ఆ, అవును,
సైలెంట్గా ఉండాలంటే లేడీస్ సైలెంట్గా ఉండాలని అర్థం.
వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారు, మళ్ళీ డ్రైవర్లు కొడుతున్నారు, ఇంకో లేడీ మా ఆంధ్రాలో ఆర్టీసీ ఎంప్లాయీస్ అజిటేషన్ చేస్తున్నారు ఇప్పుడు.
లేడీస్ ఎప్పుడైతే సైలెంట్ ఉంటారో అప్పుడు మొత్తం అనగదొక్కబడుతుంది. అస్సలు ఉండొద్దు సైలెంట్.
ఎందుకంటే కండక్టర్లు కానీ డ్రైవర్లు కానీ మాకు ఈ బస్సులు వద్దు, మాకు ఈ జాబులు వద్దు, మమ్మల్ని ఇక్కడ నుండి విముక్తిని చేయండి అని చెప్పేసి.
ముందే ఆర్టీసీ లాస్ లో ఉంది.
లాస్ట్లో ఉన్నా కూడా
లాస్ లో ఉంది.
అది ఎప్పటికీ లాసే ఉంటుంది ఆర్టీసీ.
ఇప్పుడు ఫ్రీ బస్ అది పెట్టేసరికి ఇంకా లాస్ అయిపోయింది.
అది లాస్ట్ క్వశ్చన్ కాదు అసలు. ఈ ఎంప్లాయీస్కి బర్డన్ ఏంటంటే వస్తున్నారు, ఊరికే వస్తున్నారు, ఊరికే కావాలని. ఇప్పుడు మీకు ఒక శారీ కావాలి, మీరు ఎక్కడి నుండి ఒక బస్సు ఎక్కేసి రావాలి, మీతో పాటు ఫ్రీ కదా అని చెప్పేసి ఇంకా నలుగురు వస్తారు. ఆ నలుగురు రద్దీ, ఆ నలుగురికి సీటు. యాక్చువల్లీ నీట్గా ఉన్న పీపుల్కి ఎవరికి సీట్ ఉండట్లేదు అక్కడ.
అన్నెసెసరీ జర్నీస్ ఎక్కువ అవుతున్నాయి, అన్నెసెసరీ జర్నీస్ ఎక్కువ అవుతున్నాయి.
ఇప్పుడు ఒక ఎంప్లాయ్ ఉన్నారు, ఇక్కడ నుండి 60 కిలోమీటర్స్ ఒక టీచర్గా పనిచేస్తాడు. 60 కిలోమీటర్స్ ఆయన జర్నీ చేయాలంటే 60 కిలోమీటర్స్ నిలబడుకొని జర్నీ చేయాల్సి వస్తుంది. ఊరికి పొద్దుపోక మనం బస్సు ఎక్కుతా ఉన్నాము, మనమేమో హ్యాపీగా కూర్చొని మనం పిచ్చాపాటి మాట్లాడుకుంటా పోతున్నాం. అట్లా ఎంప్లాయీస్ ఎంతమంది సఫర్ అవుతున్నారంటే అంతమంది సఫర్ అవుతా ఉన్నారు బాగా.
చాలా సఫర్ అవుతున్నారు. అవును.
అసలు అడిగిన వాళ్ళే లేరు. వాళ్ళు.